యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండల కేంద్రంలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మూడు వందల డెబ్బై నాలుగవ జయంతిని పురస్కరించుకొని మండల కేంద్రంలో నూతనంగా నిర్మించిన సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన తెలంగాణ ప్రభుత్వ విప్ ఆలేరు శాసనసభ్యులు బీర్ల ఐలయ్య, ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి, ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నలకు ఆలేరు బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఈరసరపు యాదగిరి గౌడ్ ఆధ్వర్యంలో డప్పు చప్పుళ్లు, కోలాటాల ఆటపాటలతో ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు జ్యోతిని వెలిగించి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్కు ఘన నివాళులు అర్పించి విగ్రహ ఆవిష్కరణ చేసిన అనంతరం ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య మాట్లాడుతూ దళిత బహుజన చక్రవర్తి, విప్లవ వీరుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ అంటూ బహుజనులు ఏకమై పోరాడితే రాజ్యాధికారం వస్తుందని నిరూపించిన గొప్ప సామాజిక విప్లవకారుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ బూర నర్సయ్య గౌడ్, గడ్డమీద పాండారి గౌడ్ తదితర గౌడ సంఘం నాయకులు పాల్గొన్నారు.
చూసినా కానీ మూడు వందల యాభై సంవత్సరాల కింద చేసినటువంటి పోరాట పటిమ ఇప్పటికీ మనకు ఉనికి పుచ్చుకోవాలంటే ఇలాంటి విగ్రహాలు కానీ ఇలాంటి కార్యక్రమాల ద్వారా తెలియపుచ్చుకోవచ్చు. ఆ రోజు పంతొమ్మిది వందల అరవై పంతొమ్మిది వందల అరవై పదహారు వందల యాభై ఆగస్టు పద్దెనిమిది తారీఖున ఇక్కడ మన ప్రాంతంలో జనగామ జిల్లాకు సంబంధించిన రాంపల్లి అగ్రకులంలో పుట్టలే, ధనికులింట్లో పుట్టలే, వ్యవసాయ కుటుంబంలో వృత్తిని నమ్ముకొని తాడునెక్కినటువంటి ఆ వ్యక్తి ఏ రకంగా ఆ రోజు ప్రజలు కడుతున్నటువంటి ట్యాక్స్లే పన్నులే కానీ అక్కడ ఉన్నటువంటి మొగలాయిలు చేస్తున్నటువంటి అరాచకాలు కానీ వాటిని ప్రత్యక్షంగా చూసి సోదరులతో సోదరు కళ్ళు మనవాళ్ళు కళ్ళు అమ్ముతుంటే ఆ ముష్కర్లు వచ్చి కళ్ళు తాగి డబ్బులు ఇమ్మని అడిగితే కాలితో దంతే అక్కడనే గౌడన తనన్నటువంటి కళ్ళు గీసే కత్తి తీసి ఎంబడే మడినటువంటి వీర యోధుడు.
మహేష్ మహేష్ కుమార్ మహేష్ కుమార్ కుర్చీ దగ్గర రా మహేష్ కుమార్ ఫోటో.
మరి ఆ రోజు తన అనుచరున్నటువంటి బహుజనులతోటి పన్నెండు మందితోటి పన్నెండు వేల మంది సైన్యాన్ని తయారు చేసినటువంటి సర్వాయి పాపన్న, మరి మనకేమైంది? మనమెందుకు సైన్యం తయారు చేస్తలేము? మనమెందుకు రాజ్యాధికారంగా పోతలేము? ఆ రోజు అలాంటి రోజుల్లో జర్నీ చేయడానికి ఇలాంటి కార్లు కూడా లేవు. గుర్రాల ద్వారా పన్నెండు మంది, ఇప్పుడే మా సోదరుడు చెప్పిండు, చాకలి మంగలి కుమ్మరి కమ్మరి అందరు కలిసి ఎన్ని రోజులు మనం ఈ రకంగా పీడించబడదాం, మనం ఎక్కే తాళ్లకు మనం ఎందుకు పన్ను చెల్లించాలి, మన సొమ్ము తాగి మననే తన్నిపోయే వాళ్ళను మనం ఎలాగా తలదన్నాలనే ఉద్దేశంతో.